ఈ రోజు స్వామివారి లడ్డూను ఈ రోజు ఈ డేట్ కు చూస్తే పాత పోయిన వాళ్ళకి పాత లడ్డుగా ప్రసాదంగా తీసుకున్న వాళ్ళకి ఈ రోజు లడ్డు ప్రసాదంగా తీసుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఎంత తేడా ఉందో అర్థమైపోతుంది ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుకుంటున్నారు ప్రపంచ తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క లడ్డూకు ఎంతో విశిష్టత ఉంది ప్రతి ఒక్కరు తిరుపతి లడ్డూ కోసం ఎదురు చూసే పరిస్థితుల నుంచి తిరుపతి లడ్డూ మనం తిన్నామా ఈ ఐదు సంవత్సరాలు బాధపడే స్థితికి ఈ వైసీపీ ప్రభుత్వము మన తిరుపతి తిరుమల దేవస్థానాన్ని తీసుకొని వచ్చింది రివర్స్ టెండరింగ్ అనే ప్రక్రియ అధికారంలో రాగానే మొదలు పెట్టి అది పోలవరం ప్రాజెక్టుతో మొదలు పెట్టి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి కమిషన్ పడి దాన్ని ఆ రివర్స్ టెండరింగ్ ని నిడీపీ కూడా తిరుపతి తిరుపతి దేవస్థానానికి కూడా అంటించి రివర్స్ టెండరింగ్ లోనే కమిషన్ కకృతి పడి ఈ విధంగా కల్తీలు చేయడం అనేది చాలా బాధకరమైన విషయము ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క భక్తుడు తిరుపతి తిరుమల దేవస్థానం ప్రతి ఒక్క భక్తుడి మనోభావాలను దెబ్బతీశారు ఈ రోజు ఆ పార్టీలోని పెద్ద మనుషులు పెద్ద పెద్ద హోదాలో ఉన్న